సినిమా సూపర్గా ఉంది, చాలా బాగుంది, చాలా బాగా చేశాడు, అందరికీ బాగా నచ్చింది.
నా సూపర్ అన్న, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదర కొట్టేశారన్న, సూపర్ హిట్ అసలు.
Actually Sainika my friend, so my friend movie release అనేసరికి I'm so very happy. And movie కూడా చాలా బాగుంది. అండ్ కొంచెం వైల్డ్గా చాలా డిఫరెంట్గా ఈ ప్రజెంట్ అందరికీ నచ్చేలా ఉంది. చాలా చాలా బాగుంది మూవీ అయితే. సో అందరూ చూడాలని తప్పకుండా కోరుకుంటున్నాను.
అన్న dirty fellow movie చూసినామన్నా, ఏముందన్న సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు అసలు సార్. నిజంగా చెప్తున్నా, యాక్టింగ్ చూస్తున్నా మాత్రం సూపర్ చేసిండు సార్, దుమ్ము లేపేసిండు అసలు. ఫస్ట్ హాఫ్ మొత్తం అసలు ఫస్ట్ హాఫ్ మొత్తం విలేజ్లో తీసినారు, మొత్తం క్యారెక్టర్ మొత్తం సూపర్ చేసిరు. సెకండ్ హాఫ్ సస్పెన్స్లో పెట్టిండు సార్. నిజంగా చెప్తున్నా సార్, దుమ్ము లేపేసిరు, ఇచ్చి పడేసిరు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ ప్రతి సీన్ మాత్రం దుమ్ము లేచిపోయింది.
dirty fellow ఇక్కడ
dirty fellow
నా డిఎన్ఏ నాకోటి చెప్తుంది, నా డిఎన్ఏ నాకోటి చెప్తుంది, అదే చేస్తా, అడ్డొస్తే చంపేస్తా. I like it. Devi theatre rock చేశారు darlings. So nice of you, thank you.
ఎవరైనా మాత్రం ఇచ్చి పడేసిండు సార్, మాత్రం యాక్టింగ్ మాత్రం సార్ దుమ్ము లేపేసిండు సార్. చాలా రోజుల తర్వాత మీ విలన్ క్యారెక్టర్ చూసిన సార్, ఇచ్చి పడేసిండు సార్ మీరు.
Dirty fellow, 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 dirty fellow.
Dirty fellow fellow sir, dirty fellow,
Dirty fellow అంటే సినిమా కాదండి, అదొక పాన్ ఇండియా సినిమా. అసలు సినిమా మామూలుగా చాలా అంటే చాలా బాగుంది. dirty fellow అన్న మూవీ ఏంటంటే అల్టిమేటెడ్ భయ్యా. నిజంగా హీరో హీరో గారు I love you.
I love you. అలాగే మెయిన్ చెప్పాలి, డైరెక్టర్ గారు సూపర్గా తీసారు. అయితే మెయిన్ ఏంటంటే సినిమా గురించి ఒక రెండు మాటలు చెప్తాం భయ్యా, నిజంగా ఎక్కువ వద్దు. డర్టీ ఫెలో అన్న సినిమా చాలా బాగుంది, వండర్ఫుల్ మూవీ. నిజంగా ఒకటైతే చెప్తే ఈ ఫ్రైడే రిలీజ్ అయిన సినిమాలో చూస్తే perfect cinema, number one cinema ఏదైనా ఉందంటే డర్టీ ఫెలో సినిమా చాలా బాగుంది భయ్యా. ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా సూపర్. నిజంగా ఇందులో ఇందులో ఒక్కరిదాన్ని కాదు, ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. నిజంగా ఇలా క్యారెక్టర్ డిజైన్ చేసిన డైరెక్టర్ అయితే హ్యాట్స్ ఆఫ్. ఆ స్టోరీ కానీ ఆ లైన్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది సార్. మీ క్యారెక్టర్ వైజ్ సూపర్ అసలు నిజంగా. Is a dirty fellow అంటే is number one అనమాట. చాలా బాగుంది సినిమా గురించి ఒకటి చెప్పాలి భయ్యా, హీరో గారు ఎలా ఉంటారంటే మామూలుగా స్క్రీన్ నిండా పగిలిపోతుంది. చాలా బాగుంది. డబల్ రోల్ అల్టిమేట్ భయ్యా. నిజంగా గట్స్ ఉండాలి, సూపర్. నిజంగా ఒక పాన్ ఇండియా హీరో అన్నాను మీరు నెక్స్ట్ లెవెల్. అలాగే మన హీరోయిన్, బ్యూటిఫుల్ హీరోయిన్, అసలు గ్లామరు చాలా బాగుంది. తన క్యారెక్టర్ వైజ్ కానీ క్లైమాక్స్ సాంగ్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. అలాగే ప్రొడక్షన్ వాల్యూస్ అయితే చాలా బాగుంది. అంటే ఒక ఏ నిజంగా చెప్తున్నా, తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి. ప్రతి ఒక్కరు చూడండి. ఓ అసలు మెయిన్ ఏంటంటే సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ అసలు సాంగ్స్ కానీ అసలు ఎవ్రీ వన్ అసలు ఇట్లా పేరు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు చాలా బాగుంది, అసలు ఎవ్వరు మిస్ కావద్దు భయ్యా. డర్టీ ఫెలో అంటే డర్టీ ఫెలో సినిమా చాలా బాగుంది, క్రేజీగా ఉంది సినిమా. ప్రతి ఒక్కరు మిస్ కాకుండా చూడండి. Thank you, thank you so much. అంటే ఇలాంటి సినిమా కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. సూపర్ భయ్యా, ప్రతి ఒక్కరు చూడండి, అసలు మిస్ కావద్దు. Thank you.
Cinema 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 మాత్రం బ్లాక్ బస్టర్ కొట్టేశారన్న, ఇచ్చి పడేసామన్న. అసలు నెక్స్ట్ లెవెల్, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది పర్ఫార్మెన్స్ మాత్రం పీక్స్ లో. అండ్ హీరోయిన్ గారు నిజంగా లవ్ you ma'am. అసలు అంటే అసలు ఏమన్నా అసలు ఏమన్నా అసలు ఏమన్నా డ్యాన్సా, మీ డ్యాన్స్కి మీ అందానికి అసలు ఏమంటారు, so beautiful, so elegant, just looking like a wow. And మన శంకర్ నారాయణ గారు, నేను చెడ్డీలు వేసుకున్నప్పుడు అన్నగారు లక్ష్మీ సినిమా చేశారు. ఇప్పుడు నేను ప్యాంట్లు వేసుకొని గడ్డంతో వచ్చిన, కానీ ఇప్పటి వరకు అలాగే ఉన్నారు. నిజంగా చాలా బాగున్నాయి. అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ఎక్కడ కూడా తగ్గేదేలే అన్నట్టు పెట్టారు పైసలు, దానికి డబ్బులు వస్తాయి అన్న. ఒక్కటే చెప్తున్నా, ఈ రోజు ఫ్రైడే కాదు, అసలు డర్టీ ఫెల్లో డే. ఎందుకంటే దీనికి ఉన్నంత క్రేజ్ బయట, అంటే మా ఫ్రెండ్స్లో అడుగునంత సేపు కూడా దేనికి వెళ్తారు అంటే డర్టీ ఫెలో డర్టీ ఫెలో అంటున్నారు. సో ఈ వీకెండ్లో the biggest block buster అని చెప్పుకోవచ్చు అన్న. నెక్స్ట్ కూడా నువ్వు పాన్ ఇండియా మూవీస్ చేయనా అంటే ఈ రోజు నుంచి నీకు ఒక అభిమాని ఉన్నాడని గుర్తుపెట్టుకోనా. ఇక్కడ మాత్రం దేవి థియేటర్లో సో చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు వాచ్ చేయండి. Thank you.
భయ్యా డర్టీ ఫెలో పేరు అందరూ చూ వినడానికి అరే డర్టీ ఫెలోనా ఏంటి ఏంటి అని వచ్చారు ఇక్కడ. బట్ సినిమాలో కంటెంట్ అయితే వేరే లెవెల్, వేరే లెవెల్ ఫైట్స్. అసలు సార్ని ఎన్ని క్యారెక్టర్లు ఎన్ని క్యారెక్టరైజేషన్ చూసినా కూడా చేసే కొద్దీ ఇంకా చూడాలి, ఇంకా ఫైట్లు చూడాలి అనిపిస్తుంది. సార్ ఫైట్స్ ఉంటాయి భయ్యా, వేరే లెవెల్. ఆ స్కిల్స్ ఇప్పుడు అందరూ ఏదో విలన్ అంటే అలా వచ్చిపోయే విలన్స్ ఉంటారు, బట్ డర్టీ ఫెలో వేరే లెవెల్ ఉంది సినిమా మాత్రం. థియేటర్కి వచ్చిన ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు నిజంగా చి- గుండె మీద చేసుకోవచ్చు, ఒక మంచి సినిమా చూశాను నేను అనే ఫీల్ అయితే ప్రతి ఒక్కడికి వస్తుంది. హీరోయిన్ ఏం చెప్తామన్నా అంత హార్డ్గా ఉంటే.
Dirty fellow fans, సినిమా ఎలా ఉంది?
అదిరిపోయింది.
లవ్ you darlings. కరెక్ట్గా మళ్ళీ ఒకసారి చూడండి, ఎంజాయ్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. Okay, dirty fellow dirty fellow dirty fellow అంటే ఫీల్ అవలా, దాన్ని బ్రాండ్ చేసేసా.
Sure,
అందరికీ నమస్కారం. Dirty Fellow rocks. Please come watch our film and I'm sure you will love it. The dance is amazing, right?
super.
<laughs> Please come watch the film. Thank you.
ఇప్పుడు నా వంతు అయితే ఒకటే మాట, dirty fellow the only movie, the only movie, the only movie. It is not a pan India movie, rather it is more than that, pan world movie అవ్వాలి. The so many beautiful stars are there, beautiful girls are there, dirty fellows there. చూసి ఎంజాయ్ చేయండి. All the best, God bless you.
Dirty fellow movie బాగా వచ్చిందని మీరు అన్నారు, అది నాకు హ్యాపీగా ఉంది. అలా dirty fellow మూవీని మీరు అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా ఆదరించి డిఫరెంట్ ఫెలోస్ అవుతారని ఆశిస్తున్నాను.
నిజంగా చెప్తున్నా కదా, dirty fellow సినిమా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా నచ్చిందంటే ఒకరు హీరోయిన్ చెప్పలేము, అంటే హీరోయిన్ గారి రోల్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. హీరో గారి యాక్టింగ్ ఉంటుంది, హీరో అన్న అసలు మామూలుగా చేయలేదు భయ్యా. హీరో అన్న ఫైట్స్ కానీ లుక్స్ కానీ యాక్షన్ అయితే వేరే లెవెల్, అసలు ఇరుగా తీసేసిర్రు. నిజంగా పాన్ ఇండియా హీరో లాగా ఉన్నాడు. నాకు సినిమా అయితే చాలా చాలా మంచి కాన్సెప్ట్ భయ్యా. ఇలాంటి సినిమాలు రావడమే తక్కువ, అలాంటిది ఒక మంచి సినిమా వచ్చింది. సో మీరు అందరు చూడండి dirty fellow అనే సినిమా నాకు చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇంటర్వెల్లో ఒక ట్విస్ట్ కానీ క్లైమాక్స్ ట్విస్ట్ కానీ అసలు పిచ్చెక్కిపోయింది. నాకు బాగా నచ్చింది అయితే ఒకటే ఒకటే అన్న, నిజంగా లాస్ట్లో క్లైమాక్స్లో అసలు ఆ సాంగ్ ఉంటుంది భయ్యా, అమ్మ మామూలు సాంగ్ కాదు. నిజంగా సాంగ్ అయితే నిజంగా సినిమా మొత్తం మర్చిపోతారు. ఆ ఒక్క సాంగ్ అయితే ఆ ఒక్క సాంగ్ అలా ఉందన్నమాట. సో సినిమా అయితే వేరే లెవెల్ ఉంది. నేను లాస్ట్కి ఒకటే చెప్తా, dirty fellow సినిమాని ఎలాంటి చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళైన పెళ్ళికానో, లవర్నో లవర్లైనా బ్రేకప్ అయినా, ఆఖరికి ముసలు కూడా వెళ్ళి dirty fellow సినిమా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది సినిమా. Thank.
Hello ఆయన ఇప్పుడే dirty fellow movie చూసిన. సినిమా సినిమా అయితే చాలా బాగుంది. సినిమా అయితే సూపర్ హిట్. హీరో అయితే బాగా చాలా బాగా యాక్టింగ్ చేసిండు అన్న. హీరోని అయితే చించేసింది అసలు.
ఆ హీరో గారి పర్ఫార్మెన్స్ కానీ హీరోయిన్ గారి పర్ఫార్మెన్స్ కానీ ఆ ఐటమ్ సాంగ్ అయితే నిజంగా థియేటర్లో ఒక్కొక్కరికి ఉక్కబోస్తుంది అనమాట. అంత ఏసీ వేసినా కానీ అంత బాగుందనమాట. చాలా అంటే చాలా బాగుంది. టీ ఫెలో ఆ టైటిల్ ఏంటి దాని గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడండి. సో ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అనమాట. అన్ని ఎమోషన్స్ ఉన్నాయి. డైరెక్టర్ గారు అయితే తీసుకెళ్ళిన విధానం, స్టోరీ, ఆ ఇంటర్వెల్ ట్విస్ట్ కానీ ఇంటర్వెల్ నుంచి క్లైమాక్స్ వరకు నెంబర్ ఆఫ్ ట్విస్టులు వస్తూనే ఉంటాయి. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో ఎక్కడైతే బోర్ కొట్టదు.
హై గైస్, dirty fellow cinema చూడడం జరిగింది. సినిమా అయితే మాత్రం నా ఫుల్ యాక్షన్ జోనర్ అన్నమాట. అలాగే మదర్ సెంటిమెంట్ కూడా చాలా బాగుంది. ఇంకా క్లైమాక్స్లో వచ్చిన ఐటమ్ సాంగ్ అయితే మాత్రం ఎంత ఏసీ వేసినా హాట్ హాట్గా ఉడుకొస్తూనే ఉంటుంది అనమాట. అంత గ్లామరస్ అనమాట హీరోయిన్స్ కూడా. హీరో గారి యాక్టింగ్ అయితే నాకు డైలాగుల్లో యాక్షన్ సీన్స్లో అయితే బాగా బాగా అనిపించారు. ఆ బాడీ లాంగ్వేజ్, ఆ హెయిర్ స్టైల్ కూడాను. ఇంకా స్క్రీన్ ప్లే కోసం మాట్లాడితే ఎక్కడా బోర్ కొట్టదు మనకి. What next what next అని ఉంటుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. ఫస్ట్ హాఫ్ అంతా మనకి అతను డానా లేదా కామన్ మ్యాన్ అనేది అర్థం కాదు. ఇంటర్వల్ తర్వాత ఒక ట్విస్ట్ ఉంటుంది. ఆ ట్విస్ట్ అయితే మైండ్ బ్లోయింగ్ అన్నమాట. నాకైతే మాత్రం సినిమా ఎక్కడ బోర్ అయితే కొట్టడం లేదు. అలాగే డైరెక్టర్ గారు ప్రతి డిపార్ట్మెంట్ చాలా బాగా డీల్ చేశారు. మ్యూజిక్ కావచ్చు, హీరో యాక్టర్ క్యారెక్టరేషన్ అయితే కేజీఎఫ్ రేంజ్లో ఉంది. క్యారెక్టరేషన్ అయితే మాత్రం అంత బాగుంది. ఫుల్ యాక్షన్ జోనర్ అనమాట. అలాగే ఎమోషన్స్ కూడా బాగా సెట్ అయినాయి. మనకి క్లైమాక్స్లో ఒక ఎమోషన్ అనేది ఉంటుంది, అదే బాగా కంటతడి పట్టిస్తుంది. ఇంక ఇంటర్వల్లో వచ్చిన ఫైట్ అయితే మాత్రం ఇంక అందరికీ అందరూ విజిల్స్ చేస్తారన్నమాట. అప్పుడున్న కూల్గా ఉన్న జనం అందరూ కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. పక్కా మాస్ యాక్షన్ అంటున్నారు అనమాట. ప్రతి ఒక్కరు యూత్ కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, యాక్షన్ ఇష్టపడే వాళ్ళు, ఫ్యామిలీ ఎమోషన్స్ ఇష్టపడే వాళ్ళు పక్కా ఈ సినిమా చూడాలి. చాలా అంటే మ్యూజిక్ కావచ్చు, మ్యూజిక్ మళ్ళీ ప్రతి ఫ్రేమ్లోనూ కూడా చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు. ఒక డైరెక్టర్ హీరో ఎంతైతే కష్టపడ్డారో సినిమా కోసం, మ్యూజిక్ డైరెక్టర్ కూడా అంతే కష్టపడ్డాడు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఒక బ్లాక్ బస్టర్ మూవీ, ఒక పాన్ ఇండియా మూవీ అనమాట. ఇది ఫుల్ యాక్షన్ జోనర్ అనమాట. Dirty fellow అయితే blockbuster movie. Thank you.
Dirty fellow movie చూడడం జరిగింది అన్న, చాలా బాగుంది. మంచిగా ఎంజాయ్ చేసి వచ్చిన అన్న. మంచి కమర్షియల్ మూవీ. మళ్ళీ ఫస్ట్ హాఫ్ అయితే ఒక వేరే లెవెల్ అయితే, సెకండ్ హాఫ్ ఇంకా వేరే లెవెల్. ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే అబ్బా ఎన్ని ఉన్నాయన్న. మళ్ళీ ఇంకోటి హీరో పర్ఫార్మెన్స్ మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. సత్యచంద్ర అన్న మంచి మంచి ఏమంటారు పర్ఫార్మెన్స్, పెద్ద హీరో అవుతాడు అన్న మన తెలుగు ఇండస్ట్రీలో. ఇది మంచి పాన్ వరల్డ్ మూవీ తీసినా మంచి ఏమంటారు అన్ని వర్గాలకి మనకు కనెక్ట్ అవుతుంది. సెంటిమెంట్ పరంగా అయినా సరే, లవ్ స్టోరీ పరంగా అయినా సరే, యాక్షన్ పరంగా అయినా సరే, ట్విస్టుల పరంగా అయినా సరే చాలా బాగుంది. డైరెక్షన్ మాత్రం వేరే లెవెల్. సినిమా మెయిన్ థింగ్ దీనిలో సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం నాకు చాలా మంచిగా అనిపించింది. ఒక్క సీన్ కూడా బోర్ కొట్టలేదు. హీరోయిన్ పర్ఫార్మెన్స్ మాత్రం హాలీవుడ్ రీల్ ఉన్నాయి. అసలు ఆ హీరోయిన్స్ మళ్ళీ హీరో పర్ఫార్మెన్స్ మాత్రము ఇద్దరు కలిపి చేస్తుండే. అసలు ఆ స్క్రీన్ పైన స్క్రీన్ ప్రజెన్స్ అనేది చాలా మంచిగా అనిపించింది నాకైతే. హీరో మంచిగా పెద్ద నాకు ఏమంటారు మన కట్అవుట్ చూస్తుంటే దూరంకి వెళ్ళి చూస్తుంటే మనకు ఏమంటారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగా అనిపించింది. చాలా మంచిగా ఉంది సినిమా. కంపల్సరీ థియేటర్కి వచ్చి వాచ్ చేయండి. ఆల్ ఓవర్ ఫ్యామిలీ అందరికీ ఎంటర్టైన్ అవుతారు. ఒక్క సీన్ కూడా బోర్ కొట్టదు. కంపల్సరీ థియేటర్లో వాచ్ చేయాలి. కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. కమర్షియల్గా ఇష్టపడి కమర్షియల్ ఇష్టం ఎంజాయ్ చేస్తారు. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. నవ్వు కూడా వచ్చినా అంటే మీరు అర్థం చేసుకోవాలి. మూవీ మాత్రం బ్లాక్ బస్టర్ రేట్. కంపల్సరీ థియేటర్లో వాచ్ చేయాలని కోరుకుంటున్నాను.
భయ్యా ఇప్పుడే dirty fellow సినిమా చూసి వస్తున్నా. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అది dirty fellow అనేది ఒక బ్రాండ్ చేశారు మన హీరో గారు శాంతి చంద్ర అంట. సింగిల్ భయ్యా నేను చెప్తున్నా, సోలో పర్ఫార్మెన్స్ అసలు లాస్ట్ క్లైమాక్స్ అయితే మాత్రం వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. సోలో పర్ఫార్మెన్స్ సింగిలే తీసిపోయారు సినిమా మొత్తం. అంటే డైరెక్టర్ గారు కూడా చాలా అంటే చాలా బాగా చూపించారు. స్క్రీన్ పై డైరెక్షన్ ఎరగా తీసి అసలు ప్రొడక్షన్ వాల్యూస్ గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. చాలా అంటే చాలా బాగుంది. అన్ని లొకేషన్స్ కానీ అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది సినిమా. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వెళ్ళి థియేటర్లో చూడండి. బుక్ my షోలో కూడా ఉంది. టికెట్ ఇప్పుడే బుక్ చేసుకోండి.
ఆయన ఇప్పుడే dirty fellow సినిమా చూశాను. సినిమా అయితే మామూలుగా లేదు భయ్యా. ఒక మంచి కాన్సెప్ట్ తీసుకుని చాలా బాగా తీస్తారు. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. హీరో గారి అయితే పర్ఫార్మెన్స్ అయితే ఇంకా వేరే లెవెల్ చెప్తా. ఈ ఫ్యాన్ ఇండియా ఫ్యాన్ ఇండియా సినిమాలో తీయాలని ఇంకా ఫ్యాన్ ఇండియాకి వచ్చింది ఇంకా బాగుంది అనిపించింది నాకైతే. అంత బాగుంది సినిమా అయితే. హీరోయిన్ అయితే ఉంది భయ్యా, మామూలుగా మిస్ ఇండియా అంటామే ఆమె. ఇంకా ఆమె అందాలు చూస్తుంటే ఇంకా సినిమా మొత్తం ఆమె చూస్తున్నారు. ఇంట్లో ఒక సాంగ్స్ ఉంటాయి, ఆ సాంగ్స్ అయితే ఇంకా అరేబియన్ సాంగ్స్ అవంతా ఇంకా బంచికల్స్ ఉంటాయి కదా, దాన్ని మించిపోయింది సినిమాలో అయితే. ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి ఇలాంటి సినిమాల్ని ఆదరించాలని చెప్తున్నాను. ఎందుకంటే ఒక మంచి కాన్సెప్ట్, మంచి స్టోరీ, మంచి సాంగ్స్, మంచి ఫైట్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరు చింపేశారని చెప్తా. మన కొంతమంది పైట్ యాక్టర్లు కూడా ఉన్నారు దీంట్లో. చాలామంది యాక్టింగ్ బాగా చేశారన్న. ఒకటే చెప్తా, ఈ సినిమా ఎలా ఉందంటే బ్లాక్ బస్టర్ సినిమా అని చెప్తా ఈ ఫ్రైడేకి dirty fellow.
సినిమా స్టార్టింగ్ నుంచి చాలా బాగుంది. హీరో పర్ఫెక్ట్గా చేసిర్రు, ప్రతి ఒక్కరు పర్ఫెక్ట్గా చేసిర్రు. ఈ మధ్యలో ఏ సినిమా కూడా లేదు. ఇది మంచి సినిమా, దీన్ని చూసి చాలా ఆదరించాలి. చాలా సక్సెస్ అయింది, చాలా మంచిగా వచ్చింది. చేసిండు హీరో కూడా. అక్కడ విలన్ కానీ హీరో కానీ అక్కడ పిల్లలను చాలా రకరకాలు ఉన్నది. మనం చూసిన కొద్దీ అక్కడ బోరే లేదు, భయంకరంగా కూడా కొడుతుంది సినిమా. అన్ని రకాలు చాలా బాగుంది, చూసి ఆనందించాలి. చాలా మంచిగా వచ్చింది సినిమా.